ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్లో కడప జిల్లాలో ఒకటి కమలాపురం అండ్ జమ్మలమడుగు అండ్ ప్రొద్దుటూరు, ఈ మూడు, అలాగే మైదుకూరు, ఈ మూడు కూడా అబ్జర్వేషన్ చేయడం జరిగింది. ఆ అబ్జర్వేషన్లో గాలి ఈ ఫ్యాన్ కరెంటు సరిగా పాస్ కావడం లేదు. ఫ్యాన్ గాలి వీసేటట్టు సరిగా కనపడడం లేదు. ఎందుకంటే చాలామంది బీజేపీలోకి బలమైన వ్యక్తులు జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వ్యక్తే ఈరోజు బీజేపీలో జమ్మలమడుగులో నిలబడడం జరిగింది. అదేవిధంగా ధీటైన వ్యక్తిగా సుధీర్రెడ్డిని, డాక్టర్ సుధీర్రెడ్డిని అనుకున్నప్పటికీ ఆయనదేమో జమ్మలమడుగు, ఈయనదేమో ఎర్రగుంట్ల. ఈయన 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఆయన గతంలో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఈయనకు సపోర్టుగా అంబటి కృష్ణారెడ్డి ఎర్రగుంట్ల మండలం తిప్పలూరు ఒక ట్రస్ట్ యజమాని, అదేవిధంగా బాగా డబ్బున్న వ్యక్తి, ప్రొద్దుటూరులో నివాసం ఉండేటువంటి వ్యక్తి, జమ్మలమడుగు అదేవిధంగా ప్రొద్దుటూరు నియోజకవర్గాల్లో ప్రభావం చూపేటువంటి. గతంలో జగన్మోహన్ రెడ్డి, సుధీర్ రెడ్డి కంటే కూడా అంబటి కృష్ణారెడ్డి టికెట్ ఇస్తాను కూడా చెప్పడం జరిగింది. అంబటి కృష్ణారెడ్డి ఈ ఆదినారాయణ రెడ్డికి భయపడి, లేదా ఎందుకంటే వాళ్ళది కూడా ఒక టైపు గ్యాంగ్ ఉంటుంది కాబట్టి అంబటి కృష్ణారెడ్డి వద్దు అన్నాడు. కానీ డేర్ అండ్ డాష్ ఉన్నటువంటి సుధీర్ రెడ్డి గారు నిలబడి గెలవడం జరిగింది. అంటే అప్పుడు మూమెంట్ వేరుగా ఉండేది. ఇప్పుడు ఒక మంత్రిని పిలిపించారు తిప్పలూరు గ్రామానికి. మంత్రి హెలికాప్టర్ నుంచి దిగి సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఆయన ముసలి వాళ్లకు ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో ఈ ఆయన ఏ రేంజ్కి వెళ్ళాడంటే, జగన్ ఒకసారి ఒక పదవి ఇచ్చి మళ్ళా తీసేయడం, రకరకాల కారణాలు చెప్పినప్పుడు ఆయనకు విసిగి ఆయన ఈ యొక్క టీడీపీ పొత్తు అయినటువంటి బీజేపీలోకి ఆదినారాయణ గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఇది జమ్మలమడుగు విషయం. ఇక కమలాపురం అంటే కమలాపురంలో కూడా వ్యతిరేకత ఎక్కువగా ఉంది. అదేవిధంగా జమ్మలమడుగులో వాళ్ళు అంశం తీసింది ఏంటంటే, స్టీల్ ప్లాంట్ను అంశంగా తీసుకొని అది రెండుసార్లు శంకుస్థాపన చేశారు, కానీ దాన్ని ఇంకా పూర్తి చేయలేదని అది కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళే ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు. మేము అధికారంలోకి వస్తే టీడీపీ మేము కంప్లీట్ చేస్తామనే నినాదాన్ని, అదేవిధంగా ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తామని ప్రజలకు ఒక భరోసా ఆదినారాయణ గారు ఇచ్చాడు. గతంలో ఆదినారాయణ గారి మీద చాలా గట్టిగా పోరాడినటువంటి వ్యక్తి సిమెంట్ కంపెనీల్లో కూడా ఈ వ్యక్తే. ఇది మనకు ఓవరాల్గా ఎర్రగుంట్ల మండలం జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీకి వెళ్ళడం, అది వివిధ రాజకీయ కారణాల వల్ల అది వెళ్ళడం జరిగింది. ప్రొద్దుటూరులో కూడా టకాఫర్ పందెకోళ్ళు చాలా భయంకరమైన పందెకోళ్ళు ఉన్నాయి. ఒకటి రాచమల్లు వారు, ఆయనకు దీటైన వ్యక్తి, గతంలో ఓడిపోయాడు వరదరాజుల రెడ్డి, అంతకుముందు ఎమ్మెల్యేగా కాంగ్రెస్లో పనిచేశాడు. ఇప్పుడు ఆయనకే టికెట్టు. ఆయన బాగా విస్తృతంగా తిరుగుతూ కొంచెం గాలిని తీసుకురావడం, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అరాచకాలు, ఆర్థిక విధ్వంసన, రకరకాలైనటువంటి రాజధాని లేని రాష్ట్రం, రకరకాల కారణాలను చూపిస్తూ వాళ్ళు కూడా ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మైదుకూరు అనుకున్నప్పుడు రఘురామరెడ్డి ఆయనకు వ్యతిరేకంగా బీసీ క్యాండిడేట్కు టికెట్ ఇవ్వడం, అక్కడ కూడా కొద్దిగా డబ్బున్నటువంటి వ్యక్తి కాబట్టి కొంత మైదుకూరు కూడా వైఎస్ఆర్సీపీ కష్టకాలం ఫ్యాన్కు గాలి వేయకుండా బంద్ చేసే అవకాశాలు మనకు మైదుకూరులో కూడా కనిపిస్తాయి. అదేవిధంగా కమలాపురం, ఈ 4 నియోజకవర్గాలను మనం విభజించినప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి చాలామంది కడప జిల్లా నుంచి సీఎం రమేష్ గారికి అనకాపల్లి ఎంపీ టికెట్ ఇచ్చారు. ఇంకొక వ్యక్తి కూడా ఇంకొక దగ్గర ఇచ్చారు. చాలా ప్రముఖంగా ఉన్నటువంటి వ్యక్తి ఆదినారాయణ.